కార్పొరేట్ విద్యా సంస్థల కబంధ హస్తాల్లో విద్యార్థుల జీవితాలు అల్లాడిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా శ్రీ చైతన్య, నారాయణ కాలేజీలో జరుగుతున్న దోపిడీకి అంతే లేకుండా పోయింది. ఫీజుల నుంచి విద్యాబోధన వరకు అన్ని అక్రమాలే. ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్నా నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థల అక్రమాలపై చర్యలు తీసుకోవడం లేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోతున్నారు. ఇదే విషయానికి సంబంధించి తిరుపతి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న నారాయణ చైతన్య కాలేజీల యొక్క ఆగడాలు అంతా ఇంత కాదు. ఎందుకంటే అధిక ఫీజులు వసూలు చేస్తూ మరోపక్క పిల్లలకు అత్యధిక ఒత్తిడిని గురి చేస్తూ కూడా ఈ నారాయణ చైతన్య కాలేజీలు ర్యాంకుల కోసం తల్లిదండ్రులను ఇట్లా పిల్లలను కూడా అంటే హాలిడే కూడా లేకుండా శని ఆదివారాల్లో కూడా స్కూల్ పెట్టుకోవడం ఇటువంటివి సాధారణమైపోయింది. అన్న చెప్పండి అన్న, మీరు ఇక్కడ రేణిగుంటలోని ఈ యోగానంద కాలేజా లేకపోతే ఇది చైతన్య కాలేజీ? బయటేమో యోగానంద కాలేజీ ఉండింది, లోపల ఏం కాలేజ్ అన్న? మీ పిల్లలు ఏం చదువుతున్నారు?
ఇక్కడ చైతన్య కాలేజీలో చదువుతున్నారు మా పిల్లలు. ఇక్కడ ఈ కాలేజీ అనేది యోగానంద కాలేజీ అనేది ఇంత గతంలో నడిచేది. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే చైతన్య కాలేజీ అదేవిధంగా నారాయణ కాలేజీ రెండు కంబైండ్గా లోపలనే నడుపుతున్నారు. ఇక్కడ పిల్లలు వాళ్ళకి సంబంధించి కూడా ఇక్కడ ఎక్కువ ఒత్తిళ్ళు ఉన్నాయి. అంటే వాళ్ళ చదువు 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 అని చెప్పి వాళ్ళకు అసలుకి ఇక్కడ హాస్టల్లో కూడా ఉండలేము, అసలు మేము ఇక్కడ ఉండలేము అనే పరిస్థితి కూడా పిల్లలు వస్తున్నారు. అయినా డబ్బులు కట్టేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ ఇవ్వరు కదా, అందుకోసం అని చెప్పి మళ్ళీ అక్కడనే పెట్టాల్సి వస్తుంది. రెండోది అక్కడ వాళ్ళకి అన్నీ కూడా కనీస సౌకర్యాలు కూడా లేవు. ఫీజులు కూడా మధ్యలో ఫోన్లు చేసి కూడా ఒత్తిడి చేస్తున్నారు. అంటే నెలకు రెండు నెలలకంతా మీరు ఎంత కట్టాలా అని చెప్పి మనకు మా పేరెంట్స్కి ఫోన్ చేయడము, అది కాకపోతే పిల్లల దగ్గర నుంచి ఫోన్ చేయించడం, అట్లా అక్కడి నుంచి ఇక్కడ పిల్లలు అనేది ఫోన్ చేసి అడుగుతున్నారు, డాడీ ఇట్లా డబ్బులు కట్టాలా రండి, డబ్బులు ఎప్పుడు కడతారు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఫస్ట్లోనే ఏంటంటే సర్టిఫికెట్లు తీసి పెట్టుకునేస్తారు. సరే ఈ లేదని డబ్బులు కట్టకపోయినా అంటే రేపు ఏదన్నా వాళ్ళకి వేరే దగ్గర ఏమన్నా సీట్ వచ్చినా కూడా లేకపోతే వాళ్ళకు సర్టిఫికెట్ లేకుండా వాళ్ళు ఎక్కువ డిమాండ్ చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంటారు, సెకండ్ ఇయర్ ఇంకో దగ్గరికి పోవాలని అనుకో, ఈ ఫస్ట్ ఇయర్ది సెకండ్ ఇయర్ రెండు కూడా మీరు కడితేనే లేకపోతే మీకు సర్టిఫికెట్ ఇచ్చేది లేదనేది కూడా చేస్తున్నారు. అట్లా చాలా రకాలు చెప్తున్నారు. ఇక్కడ మాకు మాత్రం ఇక్కడ పిల్లలు అనేది పెట్టాలంటే ఇక్కడ భయం వేసే పరిస్థితిలో ఉంది. మనం అక్కడక్కడ టీవీలో చూస్తే సంఘటనలు చూస్తూ ఉంటే పిల్లలకు ఫీజు కట్టలేదని చెప్పి వాళ్ళ డబ్బులు తెమ్మని చెప్పి ఏదో అక్కడ స్టూడెంట్ అందరి ముందర మాట్లాడినారని అవమానాన్ని ఫీల్ అయ్యి కూడా గోడ దూకేసిన సందర్భంలో కూడా వీడియోలు క్లిప్పింగ్ చూసాం. ఇవన్నీ చూస్తే ఏమో ఇక్కడ ర్యాంకులు వచ్చేస్తున్నాయి, పెద్ద ప్రచారం ఎక్కువ జరుగుతుంది. అయితే పేరెంట్స్ అనేది ఈరోజు గవర్నమెంట్ పాఠశాలలు కానీ లేకపోతే కాలేజీల్లో కానీ అక్కడ ప్రభుత్వ ఉద్యోగులుగా నియమించిన వాళ్ళు, పెద్ద పెద్ద డిగ్రీలు పొందిన వాళ్ళు, పీజీలు చేసిన వాళ్ళు అక్కడ జరిపించడం వల్ల, అదే ఇక్కడ వాళ్ళు ఏదో డిగ్రీలు చేసి ఉంటారు, వాళ్ళు గవర్నమెంట్ నియమించింది కాదు, అటువంటి వాళ్ళని ఇక్కడ టీచింగ్ పెట్టుండారు. ఎప్పుడు చూసినా చదువు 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 అంటే వీళ్ళే చదవాలి.
బయట చూస్తే ఒక పేరుంది, లోపల ఈ నారాయణ చైతన్య కాలేజీని లోపల పెట్టుకోవాలంత అవసరమే ఉంది. తల్లిదండ్రులుగా మీరు దీన్ని ఎప్పుడు అడగలేదా వాళ్ళని?
మాకే ఆశ్చర్యం వేస్తుంది అసలుకి. ఈ రో మేము ఇట్లా పోయేటప్పుడు కూడా ఇక్కడ నారాయణ చైతన్య ఉండదని కూడా మాకు తెలీదు. అంటే మా పిల్లక ఇక్కడ పిల్లకాయలు చేర్పించేంతవరకు కూడా. అయితే యోగానంద కాలేజీ గతంలో ఉన్నప్పుడు ఆర్భాటంగా అన్నీ కూడా ఇక్కడ బ్యానర్లు అన్నీ కూడా వేస్తున్నారు, ప్రచారం అంతా జరుగుతుంది. అయితే ఈరోజు చైతన్య నారాయణ వాళ్ళు ఈ విధంగా వీళ్ళకి లైసెన్స్ ఎవరు ఇచ్చినారు? లైసెన్స్ ఇచ్చింటే బయట పెట్టాల. లైసెన్స్ లేకుండా ఈడ నడుపుతున్నారంటే ఏదో కారణం ఉంది. ఒకవేళ ఈడ పిల్లలు చనిపోయినా ఈడ మా పిల్లలు ఈడ చదువుతున్నారని ఒక బోర్డులో కూడా వీడియో తీసుకునే పరిస్థితిలో ప్రభుత్వం ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళపైన ఇక్కడ చర్య తీసుకోవాలని కూడా నేను కోరుతున్నాను.
మరి కొంతమంది కూడా కొంతమంది పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలి. చెప్పండి అన్న, ఇప్పుడు నారాయణ చైతన్య కాలేజీల యొక్క ఆగడాలు ఎక్కువైపోయిందని చెప్పేసి కూడా అంటున్నారు. ఒక పేరెంట్స్గా మీరు ఏం చెప్తారు?
ఇంతకుముందు చదువుకుంటే చదువు వచ్చేది, కానీ ఈరోజు చదువు కొనుక్కుంటే చదువు వచ్చే పరిస్థితి ఈరోజు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. దీనికి నారాయణ కావచ్చు, లేదంటే చైతన్య కావచ్చు, అనేక కార్పొరేట్ సంస్థలన్నీ స్కూళ్ళన్నీ కూడా వాళ్ళు స్కూళ్ళల్లో కాలేజీలలో చేర్పించేటప్పుడు చెప్పేటువంటి మాటలు ఎంత తీయగా ఉంటాయంటే, తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ కాలేజ్ క్యాంపస్ లోపల అడుగు పెట్టాలంటే కూడా ఎటువంటి పరిస్థితులు కుదరద్దు. మీరు చూస్తూ అంటారు, ఇటు సైడ్ చూస్తే కూడా గేట్ల నుంచి లోపలికి పోవాలంటే కూడా ఎటువంటి పరిస్థితుల్లో పేరెంట్స్ అయినా ఎవరైనా లోపలికి పంపించరు. అంటే చెప్పేది మాత్రం అద్భుతమైనటువంటి కాలేజీ, దాని ర్యాంకులు ఇవన్నీ కూడా ఓ అని ఊదరగొడుతుంటారు. కానీ ఇక్కడ క్యాంపస్లో చూస్తే కనీస వసతులు పిల్లలకు ఉండవు. చదువుకుంటున్నటువంటి క్యాంపస్లోకి వెళ్ళి ఆ క్యాంపస్లో పిల్లలందరికీ కూడా మీ మీరు ఫీజు కట్టలేదు, మీరు కట్టకపోతే మిమ్మల్ని బయటికి పంపించాల్సి వస్తుంది అటనే పిల్లల్ని అవమానించి మాట్లాడుతున్నారు. ఇది ఏమాత్రం కరెక్ట్ కాదు. నారాయణ కాలేజీలో పిల్లోడు చనిపోతే పేరెంట్స్కు ఎత్తుకొని మా హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత ఇంటిమేషన్ ఇచ్చారు. వెంటనే పోయి అక్కడ పోయి మేమందరూ కూడా పోయాం. పోయి చూసిన తర్వాత నైట్ ఎప్పుడో చనిపోయాడు అని చెప్పేసి తెలిసింది. ఎంత బాధాకరమైనటువంటి విషయాలు. ఇలా తీసుకుంటే పూర్తిగా కూడా పిల్లలు చదువు చనిపోయిన తర్వాత కూడా అక్కడ ఎందుకు చనిపోయారో ఏమనేది కూడా తెలియనంటి పరిస్థితుల్లో పేరెంట్స్కి అప్పుడు ఇంటిమేషన్ ఇస్తున్నారు. దీనికి అన్నిటికి కూడా అక్కడ ఉన్నటువంటి కాలేజీలో ఒత్తిడి మాత్రమే అనేది మేమందరూ గమనించాం. దీన్ని దీనిపైన ప్రభుత్వాలు చర్యలు తీసుకొని పిల్లలకు చదువు ఉచితంగా అందించాలని చెప్పేసి ఈ కార్పొరేట్ సంస్థలన్నీ కూడా ఉన్నటువంటి కార్పొరేట్ సంస్థలే కాకుండా గవర్నమెంట్ చదువును అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న ఈ నారాయణ చైతన్య కాలేజీలకు సంబంధించి ఆగడాలు చెప్పుకోవాలనే చెప్పుకోవచ్చు. మరోపక్క ఏదైతే పిల్లలు ఆడుకునేదానికి ప్లే గ్రౌండ్ కూడా లేకపోవడం, మరోపక్క ఫైర్ సేఫ్టీ లేకపోవడం, ఇలా విధంగా ఇప్పుడు ఉమ్మడి చిత్తూరు జిల్లా వ్యాప్తంగా పదుల సంఖ్యలోనే ఈ కాలేజీలు కూడా ఏర్పడ్డాయి. అయితే తల్లిదండ్రులు మాత్రం పూర్తి స్థాయిలో దీన్ని పూర్తిగా ఖండించాలి. ఎందుకంటే ఇది ఒక ఏదైతే ఫైర్ సేఫ్టీస్ కావచ్చు, ఇంక ఇతరత్ర సేఫ్టీలు కావచ్చు, ముఖ్యంగా పిల్లలకు ఒత్తిడి కాకుండా ఫీజుల నుంచి పిండకుండా మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పేసి కూడా తల్లిదండ్రులు చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రమణాతో కిరణ్, Raj News, తిరుపతి నుంచి.
నారాయణ శ్రీ చైతన్య కార్పొరేట్